హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఉదయాన్నే నాకు టీ తాగడం అయితే అలవాటండి. టీ తాగితేనే కానీ ఇంకా మిగతా పనులు అయితే నేను చేయలేను. ఎందుకంటే ముందుగానే ఇంకా బయట వాకిలంతా ఊడ్చుకొని శుభ్రం చేసేసుకొని చక్కగా మాపు పెట్టేసుకొని ఇంకా ముగ్గులు అయితే పెట్టుకొని వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత మా వారికి నాకు కలిపి టీ అయితే పెట్టేసానండి. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలు వేస్తానండి. ఆ దోశల్లోకి దొండకాయ చట్నీ చేస్తున్నానండి. ఇంకా రోజు పల్లీల చట్నీ అయినా తినబుద్ధి కావట్లేదు. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా మనం ఒక్కోసారి దొండకాయ చట్నీ కానీ ఇంకా బీరకాయ చట్నీ కానీ చేస్తూ ఉంటానండి. ఇంక ఇప్పుడైతే దొండకాయలు అయితే శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని పచ్చిమిర్చి అయితే గిల్లుకుని వేసేసుకోవాలండి. మనం గిల్లకుండా వేసాము అంటే అవి పేలి మీద పడతాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే పచ్చిమిర్చి వేయించేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకోవాలండి. వేసేసుకొని కొద్దిగా చింతపండు వేసేసుకోవాలి. చింతపండు వేసేసుకొని ఇంకా మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతాయండి. ఈరోజు అయితే మా పాపకి క్యారేజీ పని లేదండి. ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు. కొంచెం బాగా జలుబు అయితే చేసిందనమాట. జలుబు చేసింది అని చెప్పేసి ఇంక ఈరోజు స్కూల్కి వెళ్ళననేసిందండి. అందుకని ఇంకా వంట హడావిడి అయితే లేదు. ఇంక ఇప్పుడు మాకైతే కుళాయి వాటర్ వస్తాయండి. ఆరున్నర ఏడు మధ్యలో కుళాయి వాటర్ వస్తాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే నేను ఆ దొండకాయ ముక్కలు మగ్గుతున్నాయి కదా, ఇక బిందె అది కడిగేసుకొని వాటర్ అయితే తెచ్చేసుకుందామని చెప్పేసి అయితే రెడీ చేస్తున్నానండి. మేము కిందకి వెళ్ళి కింద నుంచి మోసుకొని తెచ్చుకోవాలండి మంచినీళ్ళు. మేమైతే మేడ మీద ఉంటామండి. ఇది వచ్చేసి రెంట్ హౌస్ అనమాట. ఇంక ఇప్పుడు మనకి దొండకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. స్టవ్ అయితే ఆపేసి ఇంకా పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ లోపు అయితే నీళ్ళకైతే వెళ్తున్నాను అనమాట, ఈ మంచినీళ్ళు తెచ్చుకోవడానికి. నీళ్ళ బింది తెచ్చుకున్న తర్వాత మా పాప ట్యూషన్కి అయితే వెళ్ళి వచ్చేసిందండి. ఇంక ఇప్పుడు దోశలు కూడా వేసేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నాను. అంటే ఇంకా ఇప్పుడు చట్నీ కూడా చేసానండి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా జీలకర్ర, ఒకటి రెండు వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్ట్ వేసేసి చక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ టైట్గా ఉంటే దోశల్లోకి నంచుకోవడానికి బాగుండదు కాబట్టి కొంచెం వాటర్ని యాడ్ చేసి కూడా మనం చట్నీ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఆయిల్ వేసేసుకొని పోపు పెట్టేసి చక్కగా పోపు మొత్తాన్ని కూడా ఇంకా ఈ మనం రెడీ చేసి పెట్టుకున్న దొండకాయ పచ్చట్లో వేసేసుకోవడమేనండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. దోశల్లోకైనా ఇడ్లీల్లోకైనా కూడా చట్నీ చాలా బాగుంటుందండి. ఇంకా ఇందాక చట్నీ చేస్తున్నప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదండి. ఫోన్ అయితే ఇంకా మా పాప చదువుకోవడానికి దేనికో కావాలని చెప్పేసి తీసుకుందండి. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నానండి. మా వారికి మా పాపకి ఇంకా దోశలు వేసేస్తున్నాను. కారపొడి ఇంకా అలాగే దొండకాయ చట్నీ వేసుకొని అయితే దోశలు అయితే తింటున్నారండి. వాళ్ళకి ఇంకా టిఫిన్ పెట్టేసిన తర్వాత నేను ఇంకా ఇప్పుడైతే బట్టల పని అయితే చే చేసేసుకుంటున్నాను. నేను ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతుక్కుంటానండి. నాకు మిషన్ లేదనమాట. ఇంకా నేను ఉతుక్కోవడమే కాబట్టి ఒక్కరోజు ఉతకకుండా మానేసినా కూడా బట్టలు ఎక్కువైపోతాయి అన్నమాట. ఒకసారి చేయాలన్నా చేయలేమండి. అందుకని చెప్పేసి నేను ఏ రోజుది ఆ రోజే ఉతికేసుకొని ఆరేసుకుంటాను. ఇంకా ఇట్లా ఏ రోజుది ఆ రోజు చేసుకుంటే మనకు పని కూడా కొంచెం తక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుందండి. ఇంకా చూడండి, బట్టలు ఉతికి జాడించుకోవడం అయిపోయిన తర్వాత నేను బాల్కనీలోనే ఆరేసుకుంటానండి. మేడ మీదకి వెళ్ళాలంటే ఇంకా అస్తమానం ఎందుకులే బట్టలు మోసుకొని ఎక్కడ ఉంది అంతా అని చెప్పేసి నేను మాకు బాల్కనీలో ఆరేసుకోవడానికి వీలవుతుంది అనమాట. అందుకని ఆరేసుకొని క్లిప్పులు అయితే పెట్టేసుకుంటానండి. గాలి మాత్రం చాలా ఎక్కువ వేస్తుంది. ఇంకా క్లిప్పులు పెట్టకపోతే మాత్రం బయటికి వెళ్ళిపోతాయండి. పక్కన అంతా కూడా మాది ఖాళీ ఖాళీగా గడ్డితోటి ఇంకా మొత్తం నిండిపోయి ఉంటుంది అనమాట కింద అంతా కూడాను. అందుకని చెప్పేసి ఇంకా ఎగిరిపోకుండా మొత్తం అన్నిటికీ కూడా క్లిప్పులు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా బట్టల పని అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇల్లు ఈరోజు బుధవారం కాబట్టి ఒకసారి ఇల్లంతా కూడా శుభ్రంగా సర్దుకొని ఒకసారి పై పైన దులుపుకొని మొత్తం మాపు అయితే పెట్టుకుంటానండి. ప్రతి బుధవారం శనివారం ఇల్లు మాపు అయితే పెట్టుకుంటానండి. అన్నీ ఎక్కడెక్కడ సర్దుకోవడము, ఇంకా పైన అన్నీ మామూలుగా ఇంకా బూజులు లాంటివి ఏమైనా ఉంటే ఇంకా డస్ట్ లాంటిది అది దులుపుకొని ఇంకా మాపు అయితే పెట్టుకుంటానండి.
ఇంకా అక్కడ షెల్ఫ్లో అయితే అన్నీ కూడా మెమోంటోసే ఉన్నాయండి. మా పాప డ్యాన్స్ చేస్తుంది అనమాట, క్లాసికల్ డ్యాన్స్. ఇంకా చేసిన ప్రతి ప్రోగ్రామ్కి కూడా అట్లా మెమోంటోస్ ఏవో ఒకటి ఇస్తూ ఉంటారండి. అవన్నీ కూడా షెల్ఫ్లోకి అయితే నిండిపోయినాయండి. ఇప్పటికైతే చాలా ప్రోగ్రామ్స్ చేసింది. అవన్నీ కూడా ఇంకా డస్ట్ పట్టుకోకుండా ఇట్లా వారానికి ఒకసారి నేను మొత్తం క్లీన్ చేస్తూ ఉంటానండి. ఏదైనా మనకి గిఫ్ట్గా వచ్చింది అని అంటే మాత్రం మా పాప చాలా జాగ్రత్తగా చూసుకుంటుందండి. అసలు ఎంత భద్రంగా పెట్టుకుంటుందో అసలు. ఇంకా ఇలాగ ఎప్పుడైనా అప్పుడప్పుడు ఒకసారైనా మనము డస్ట్ దులుపుకోకపోతే ఇంకా అంతా కూడా దుమ్ము పట్టేస్తాయి అని చెప్పేసి నేను ఇంకా అప్పుడప్పుడు శుభ్రం చేస్తూ ఉంటానండి. ఇంకా అంతా ఈ విధంగా శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇల్లంతా ఊడ్చేసి మాపు అయితే పెట్టేసుకుంటానండి. మొత్తం ఆ బెడ్రూము ఇంకా మీ ఇంకో ఎదర రూమ్ కూడాను ఇలాగ శుభ్రం చేసేసుకొని ఏ వారానికి ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే మాపు కూడా పెట్టేసుకుంటున్నానండి. నాకు శనివారం బుధవారం సెంటిమెంట్ అనమాట. ఇంకా మిగతా రోజుల్లో ఏ అవసరం మరీ తప్పదు అనుకుంటేనే తప్ప, లేదంటే నేను మాపు పెట్టడము. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసుకొని ఇంకా దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసేసుకుంటానండి. డైలీ దీపారాధన చేసుకోవడం అయితే నాకు అలవాటు. లేట్ అయినా కూడా ఇంకా దేవుడి దగ్గర పూజ చేసుకోవడం మాత్రం మానండి. మనసుకి ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట.